కాకినాడ సినిమా రోడ్లో గల శ్రీ కామాక్షి అమ్మవారికి శ్రీ పెంటా రామచంద్రరావు సత్యవతి కుటుంబ సభ్యులు వెండి మకర తోరణం బహుకరించారు. ఆలయ కమిటీ సమక్షంలో పెంటా రామచంద్రరావు కుటుంబ సమేతంగా శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి వెండి మకర తోరణం అందజేశారు. సుమారు రెండు కేజీల వెండితో తయారు చేసి ఆలయ కమిటీ వారికి అందజేసి అమ్మవారి సమక్షంలో ఉంచారు. ఈ సందర్భంగా దాత పెంటా రామచంద్రరావు మాట్లాడుతూ తమ కుటుంబ సభ్యులు శ్రీ కామాక్షి అమ్మవారి భక్తులమని, అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని, తమ ఇలవేలుపు అయినా అమ్మవారికి వెండి తోరణం బహుకరించడం జరిగిందని అన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు అరట్లకట్ట రాంబాబు మాట్లాడుతూ వెండి తోరణం బహుకరించిన పెంటా రామచంద్రరావు కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంటా రామచంద్రరావు, సత్యవతి దంపతులు, కౌమోజు చిరంజీవి, సత్యబాబు, బ్రహ్మానందం, పూర్ణచంద్రరావు, నాగేశ్వరరావు, గోరస శ్రీనివాసాచారి, పలువురు భక్తులు పాల్గొన్నారు.
నా పేరు పెంట రాధాకృష్ణ అండ్ సత్యవతి. మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, మా ఫ్యామిలీ తరపున మేము ఇది
శ్రీచక్ శ్రీచక్రానికి, శ్రీ అమ్మవారి శ్రీచక్రానికి
అమ్మవారి శ్రీచక్రానికి ఈ మక మకర తోరణం, మంచి అంటే వెండి వెండి మకర తోరణం సమర్పించడం జరిగింది.
మకర తోరణం, మకర వెండి.
ఇది మా యొక్క ఆలయ కమిటీ సభ్యులు అందరూ సహకారాలతోటి, అందరూ ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి, బ్రహ్మంగారి ఆశీస్ ఆశీస్సులతోటి ఈ ఈ కార్యక్రమాన్ని మేము జరిపించాం దిగ్విజయంగానే. కావున ఆ అమ్మవారి కృప మా అంద మా అందరి మా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే.
ఈరోజు మా కామాక్షి గుడి గారికి మా కుటుంబ సభ్యుల తరపున, మా నాన్నగారైన పెంట రాధాకృష్ణ గారు, మా తమ్ముడు, మా అక్కగారి తరపున ఈ వెండి వక్ర తోరణం అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇది మా విశ్వకర్మాస్ అందరికీ ఆ దేవుడి, ఆ అమ్మవారి కృప ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకనకంటే మన ఈ గుడి ఇంత అభివృద్ధి అవడానికి కారణం పబ్లిక్ తెలియాల. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా పబ్లిక్ తెలియాలి కాబట్టి మరి మీడియా మిత్రులందరూ కూడా ఏ కార్యక్రమం వచ్చినా సరే వాళ్ళు సొంత కార్యక్రమంగా ఈ గుడిని అభివృద్ధిలో తీసుకెళ్లేందుకు వారికి ముందుగా అభినందనలు తెలుపుతూ, మరి అలాగే ఈ రోజుని మన Penta Ramachandra sons steel shop అధినేత పెంటా రాధాకృష్ణ గారు, వారి శ్రీమతి సత్యవతి గారు, వారి అమ్మాయి వారి అల్లుడు గారు రాగసుధ గారు, మరి అలాగే కుటుంబ సభ్యుల తరపునే ఈరోజు శ్రీ కామాక్షి అమ్మవారికి సుమారుగా ఒక రెండు కేజీలతోటి శ్రీచక్రానికి మకర తోరణం చేయించడం జరిగింది.
రాగసుధ.
మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అన్నట్టుగా మరి ప్రతిదీ కూడా ఆ అమ్మవారు వారికి అష్ట ఐశ్వర్యాలతో అష్ట ఐశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ మరి ఏ కార్యక్రమం వచ్చినా సరే ముందుగా మేము ఉన్నామని చెప్పని గుడికి ప్రతి విషయంలోని సహాయ సహకారాలు అందిస్తున్న వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులు ఏ కార్యక్రమం వచ్చినా అభినందనలు తెలుపుతూ చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరి ఈ ఆలయం కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది, శ్రీ కామాక్షి అమ్మవారి వీరబ్రహ్మ స్వామి ఆలయం. మరి ఆలయానికి ప్రతి ఒక్కరు చందా రూపంలోనే, దాన రూపంలోనే, సహాయ రూపంలోనూ, వస్తు రూపంలోనూ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మిగిలిన పనులు పెయింటింగ్ అని ఇంకా మిగతా మిగతా పనులు ఉన్నాయి, వారికి కూడా మరి ఆలయానికి అభివృద్ధికి తోడ్పడతారని ప్రతి ఒక్కరిని కూడా వేడుకోవడం జరుగుతుంది. నమస్కారం.